మద్దిమడుగు గ్రామ పంచాయతీలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ ప్రోగ్రాంకు వచ్చేసిన మండల నాయకులకు, స్థానిక పంచాయతీ నాయకులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా బాబు షూరిటీ మోసం గ్యారంటీ అది జీవితకాలము ఎప్పుడు ఉంటుంది. జనాలకు మోసం చేయడమే ఆయన మేనిఫెస్టోగా పెట్టుకున్నాడు. ఆయన సూపర్ 6 హామీ పథకాలని 6 పథకాలు పెట్టినాడు. 6 పథకాల కోసము మనము 100 పథకాలు దూరం చేసుకున్నారు ఈ మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ముఖ్యంగా 6 పథకాల్లో 4 పథకాలు మనవే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు ఇచ్చిన పథకాలు అందులో 4 ఉన్నాయి, 6లో 2 పథకాలే లేనివి. అదేమంటే ఇప్పుడు మహిళలకు 1500 రూపాయలు ఇస్తానన్నాడు. మహిళలకు 1500 రూపాయలు P4లో కలిపినానని చెప్తున్నాడు. ఆ P4లో కలిపిండేది అదేమో పెద్ద పెద్ద మేధావులకు కూడా అర్థం కాలేదు. అదేవిధంగా ఇప్పుడు ఆయన పెన్షన్లు నాగభూషణ్ అన్న గారు చెప్పినారు, 1000 రూపాయలు పెంచి ఇప్పుడు ఎన్నో వేల పెన్షన్లు, వేలు కాకపోతే లక్ష పెన్షన్లకు పై చిలుకగా ఆయన తీసేయడం జరిగింది. కొత్త పెన్షన్లు తక్కువ మంజూరు చేసి తక్కువ అమౌంట్ పెంచి ఇప్పుడు 6-6 వేల రూపాయలు వస్తాండే వికలాంగుల పెన్షన్లను వికలాంగుల కడుపు కొట్టిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. ఇలా చేసుకుంటా పోతే ఎన్నో పథకాలకు ఆయన గండి పెట్టినాడు. రజకులకు అయితేనేమి మహిళలకు 18,750 రూపాయలు మహిళలకు ప్రతి సంవత్సరం ఇస్తాండే. వ్యూవర్స్కి అయితేనేమి 24,000 రూపాయలు వ్యూవర్స్కి ఇస్తాండే. అట్లాంటిది ఇప్పుడు కరెంటు ఫ్రీ అన్నాడు. కరెంట్ ఏమవుతుంది బా, 200-300 రూపాయలు అవుతుంది. సంవత్సరం అంతా ఎత్తుకున్నా కూడా 3,000 రూపాయలు కరెంటు కూడా కాలదు. అట్లాంటిది 24,000 రూపాయలు దూరం చేసుకున్నారు వ్యూవర్స్ కూడా. ఆయన్ను ఎప్పటికీ నమ్మొద్దండి. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీని గెలిపించుకొని మళ్ళా జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకునే విధంగా మనమందరం అడుగులు వేయాలని ప్రజాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మద్దిమడుగు గ్రామ పంచాయతీ పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ప్రోగ్రాంకు తవలమ్మరి పంచాయతీ సర్పంచ్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ ప్రోగ్రాంకు వచ్చేసిన మండల నాయకులకు, పంచాయతీ నాయకులకు, కడపలవారిపల్లి వాసులకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేది జీవితం అంతా జరుగుతూనే ఉంది.
నిరుద్యోగులకు సూపర్ 6 హామీల్లో పథకాల్లో భాగంగా నిరుద్యోగులకు సంవత్సరానికి 20 లక్షల ఉద్యోగాలు, 5 సంవత్సరాల్లో కోటి ఉద్యోగాలని నిరుద్యోగులను మోసం చేసిన చరిత్ర అయింది. ముందు కూడా 2014 నుంచి 19 వరకు ఆయన నిరుద్యోగులకు భృతి అని 1500 ఇస్తామని అప్పుడు కూడా మోసం చేసిన చరిత్ర అయింది. అదేవిధంగా మహిళలకు 1500 రూపాయలు నెలకు ఇస్తామని అది కూడా మోసం చేసిన చరిత్ర అయింది. మిగతా 4 పథకాలు వైఎస్ఆర్ గవర్నమెంట్లో వచ్చిన పథకాలే కాబట్టి ఆయన ఇచ్చింది ఏమీ లేదు. కాబట్టి మొత్తం మనమందరము స్థానిక సంస్థల ఎన్నికల్లో తవలమర్రి పంచాయతీలో మళ్ళా వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేసి జగనన్న కానుక ఇచ్చి సార్వత్రిక ఎన్నికల్లో ఇక్కడ మక్బూలన్నను ఎమ్మెల్యేగా గెలిపించుకొని మనము మళ్ళా జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకుందామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ కడపలవారిపల్లి వాసులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మధ్యమడుగు తవలమర్రి గ్రామ పంచాయతీల్లో పర్యటించడం జరుగుతుంది.
రాండి లోకలోళ్ళు.
గత ప్రభుత్వ పాలకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదన్నా కానీ హామీ ఇచ్చినా ఆ పథకాలు పార్టీతో పని లేకోకుండా సక్రమంగా పథకాలు అమలుపరిచేవారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం తప్పుడు హామీలు
అవునమ్మా.
ఇచ్చిన వాటినన్నీ మోసం చేస్తూ పోతుంది. ప్రస్తుతానికి ఇప్పుడు పెన్షన్ల మండల వ్యాప్తంగా 61 పెన్షన్లు, కొత్త పెన్షన్లు మంజూరు చేసింది. కానీ ఒక గ్రామ పంచాయతీలో మాత్రమే 30 నుంచి 40 పెన్షన్లు తీసివేయడం జరుగుతుంది.
38.
అంటే మండల వ్యాప్తంగా 2 పెన్షన్లు పైగా తీసివేయడం జరిగింది. ఇట్లా మోసం ఎక్కువ జరుగుతుంది కానీ న్యాయం జరగడం లేదు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే దాదాపు 3 లక్షల పెన్షన్లు తీసివేసిన ఘనత ఒక చంద్రబాబు నాయుడుకు మాత్రమే దక్కుతుంది. ఇంకా తల్లికి వందనం కార్యక్రమంలో కూడా చాలామందికి ఇప్పటికీ అమౌంట్ జమ కావడం లేదు. ఏమంటే వస్తుంది పడుతుంది అనేసి సలహాలు ఇస్తున్నారు. ఈ విధంగా మంచి చేసే ప్రభుత్వానికి ప్రజలంతా అండగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మండల కన్వీనర్ రవికుమార్ రెడ్డి గారికి విన్నవించుకుంటున్నాను.